ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకు పొరపాటున ఇది ఇస్తే దరిద్రం పడుతుంది. మీ చేతిలో పైసా కూడా మిగలదు. శ్రావణ మాసం అంటేనే భక్తుల అడావిడి మామూలుగా ఉండదండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అని చెప్పుకోవాలి. శ్రావణ మాసంలో వ్రతం లేని రోజు లేదా ప్రతి వారము పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవంతుడి చింతన తప్ప మరొకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, శివతకదేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ స్వామి వ్రతం, ఇలా వివిధ తిథి వారాలలో నెల పొడుగునా కూడా నిత్యం ఏదో ఒక వ్రతం చేసుకుంటూ ఉంటారండి. ఈ వ్రతాల ఉద్దేశం పరమాత్మిక చింతన, దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతోనే ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇలా వ్రతాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ మాసంలో ప్రతి ఇల్లు కూడా కలకల్లాడుతూ ఉంటుంది. స్కంద పురాణంలో శ్రావణ మాస విశిష్టతను వివిధ రకాల గురించి వివరించిన ఆ పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి ఈ విషయాలన్నీ సత్యాలే అని చెప్పారు. అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల ఏది ఉండదు అని అంటారు పరమేశ్వరుడు. శ్రావణ మాసం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగ మోక్షాకుగా పేరు ఉన్న ఈ నెలలో నిశ్చలమైన మనసుతో దైవాన్ని ఆరాధిస్తే కనుక మీ జీవితం పావనమవుతుంది. మీకున్న కష్ట నష్టాలన్నీ తీరిపోతాయి. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే ఏది ఒకటి ఇచ్చి పంపించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక కానీ, పూలు గాజులు కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటును కూడా ఈ వస్తువును ఇవ్వకూడదు అని శాస్త్రం చెప్తుంది. అలా కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువు ఇస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పడుతుంది. మీ ధనమంతా కూడా కరిగిపోతుందట. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారట. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులు అస్సలు ఇవ్వకండి. అలా ఇచ్చి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రావణ మాసం అంటేనే శుభాల మాసం అండి. ఈ మాసంలో వచ్చే సోమవారాలు కానీ, మంగళవారాలు కానీ, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ కూడా పవిత్రమైన వారాలే. ఈ మాసం అంతా కూడా పవిత్రమైన మాసంగానే పరిగణిస్తూ ఉంటారు.
స్త్రీలు దోసిట్లో శనగల మూట, కాళ్ళకు పసుపులు, తలలో పూలు, చేతులకు గాజులు, ఇంటికి తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో సౌభాగ్యమానంగా కనపడుతూ ఉంటుంది. అలాగే కొత్త కొత్త బంగారు నగలు, గాజులు కూడా ధరిస్తూ ఉంటారు. ఎటు చూసినా కూడా పండుగ వాతావరణమే కనపడుతుందండి. ఏ నోట విన్నా మంచి మాటలే వినపడుతూ ఉంటాయి. ప్రతి ఇల్లు కలకలాడిపోతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుందండి. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే. ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణలతో, అమ్మవారి యొక్క పూజలతో కలకల్లాడుతూ ఉంటారు. మనకు ఉన్న 12 తెలుగు మాసాలలో ఈ శ్రావణ మాసం ఐదవది. ఈ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రం సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటేనే మహాప్రీతికరాట. మరి ఇంతటి పవిత్రమైన మాసం శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో పవిత్రమైంది కూడా. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు, ఎన్నో శుభకార్యాలు చేస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలోనే చేయడం వల్ల అన్నీ కూడా బాగా కలిసి వస్తాయని, శుభ ఫలితాలు ఇస్తుందని పండితులు కూడా చెప్తూ ఉంటారు. అలానే ఈ నెలలో అనేక వ్రతాలు కూడా చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటేనే శివుడికి చాలా ఇష్టమండి. కనుక లక్ష్మీదేవితో పాటు శివయ్యని కూడా తప్పకుండా పూజించాలి. అలాగే ఈ శ్రావణ మాసానికి అత్యంత విశేషాలు ఎన్నో ఉన్నాయండి. శ్రావణ మాసంలో నోములు కానీ వ్రతాలు విడివిడిగా జరుపుకుంటూ ఉంటారు. వాయినాలు, మొలకెత్తిన శనగలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. నోములు వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతో, నగలతో కూడా కలకల్లాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే ఈ శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారండి. ఆధ్యాత్మిక విషయాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో ఈ వాతావరణంలో కూడా మార్పులు కూడా వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి అందాలను కూడా పెంచుతూ ఉంటాయండి. అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలంలో పనులు తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, వ్రతాలు, పూజలు చేసుకుంటూ కావాల్సిన శుభ అవకాశం దొరుకుతుంది. పురుషులు ప్రధానంగా ఐదవతనంలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి అంటే గనక ఆ తాంబూలం ఏ వస్తువులు ఇవ్వాలి, అసలు తాంబూలం ఎలా ఇవ్వాలి, శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదులతో ఇల్లంతా కలకల్లాడుతూ ఎంతో సంతోషంగా పండుగ వాతావరణాన్ని తలతిప్పిస్తూ ఉంటుందండి.
లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే అనిపిస్తుంది. వాయనంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ తాంబూలంలో తప్పకుండా 3 తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఒక ఒక్క, 2 అరటి పండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన కొన్ని శనగలు, 4 గాజులు, పసుపు కుంకుమ పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలండి. నాలుక మీద చిన్న చిన్న బొడిపెలు అసఖ్యంగా ఉంటాయి. వాటికి సంబంధించిన గుణాన్ని తగ్గించకుండా చేసేదే ఈ తాంబూలం. కేవలం తమలపాకులు తినడం, అలాగే వక్కలు కానీ సున్నం కానీ తింటే అవి మంచిది కాదు. కానీ ఈ 3 కలిపి మిశ్రమాన్ని తింటే మాత్రం చాలా మంచిదండి. తాంబూలంలో 13 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఉన్నట్టే కూడా. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు, ఒక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలానే గృహిణి వెనక ఉండే పిల్లల కోసం 2 పండ్లు, ఆ స్త్రీ నిత్యం సుఖంగా ఉండడం కోసం పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇలా ముత్తైదులకు సంబంధించిన ద్రవ్యాలన్నింటినీ కూడా మీరు ఇచ్చే వాయనంలో ఉండాలండి. శ్రావణ మాసంలో వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. ముత్తైదులకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందచేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్తి కూడా వేసినట్లయితే కనుక రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుందట. కాబట్టి జాజికాయ, జాపత్రి కూడా వేసుకునే విధానం బట్టి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇంకొంచెం స్తోమతను కలిగిన వారైతే శ్రావణ మాసంలో ఈ ముత్తైదులకు తాంబూలంలో రవిక వస్త్రాన్ని కూడా పెట్టి ఇవ్వచ్చు, లేదా చీరను కూడా ఇవ్వచ్చండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పటికి కొన్ని నియమాలు కూడా తప్పకుండా పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేవారు తమలపాకులు తొడిమలు తమ వైపు ఉండేలాగా చూసుకుని తాంబూలం సమర్పించాలండి. తాంబూలంకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారు వైపు ఉండాలి. తాంబూలంలో పెట్టే అరటిపండుకు కూడా ఈ నియమం వరిస్తుంది. ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం అనేది మీకు దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకులు సూర్యగ్రహానికి, ఒక్కలు కుజగ్రహానికి, అలాగే పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవండి. కాబట్టి ఈ వస్తువులు ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాలు అనుసరించి వచ్చే దుష్కరాల నుండి తప్పించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తాయని మనకు శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. కాబట్టి కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయనం ఇస్తూ ఉన్నారు, లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తూ ఉంటారు. కానీ ఇలా వాయనం ఇవ్వడం చాలా దోషమట. దానం స్వీకరించే వారికి కూడా దారిద్ర్యం చుట్టుకునే అవకాశం కూడా ఉంటుంది అంటున్నారు పండితులు. కాబట్టి మనం ఎంత మంచిగా ఉన్నా సరే కొన్ని మనం పాటించాలి. ఎంతో పవిత్రమైన ఈ మాసంలో ముత్తైదులు ఇంటికి పిలిచి స్టీల్ వస్తువులు ఇవ్వడం చాలా దోషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తాంబూలం ఇచ్చే విషయంలో ఈ నియమాలు అనేవి తప్పకుండా పాటించాలండి. అలాగే ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలంలో రవిక వస్త్రం, పూలు, పళ్ళు, గాజులు, శనగలు ఇస్తే కూడా మీకు చాలా మంచి జరుగుతుంది, చాలా మేలు జరుగుతుంది. ఇవి ఏమీ లేకపోతే ఇంటికి వచ్చిన ముత్తైదులకు లక్ష్మీదేవికి మీరు భావించి మంచినీళ్ళు ఇచ్చి పంపినా సరిపోతుందండి. మంచి మనసుతో పంపినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇస్తూ ఉంటారు. కానీ దానివల్ల లేనిపోని కష్టాలు మీకు ఎదురవుతాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీకు ఇక దారిద్ర్యం చుట్టుకున్నట్టే. ఎప్పుడు కూడా అసలు ఆయిల్ అనేది ఎవరికి ఇవ్వకండి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడం కానీ, లేదా కాళ్ళకు కానీ చేతులకు రాసుకోవడం కానీ నూనె తీసుకుంటూ ఉంటారండి. కానీ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఎవరైనా సరే ఇలా కొబ్బరి నూనె ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు దరిద్రం పడుతుంది, చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదండి. ఈ శ్రావణ మాసంలో ఎవరి ఇంటికి వచ్చినా కూడా ఆడవారికి కొబ్బరి నూనె అస్సలు ఇవ్వకండి. అలాగే కొంతమంది ఇరుగు పొరుగు ఆడవారు తెలియక ఉప్పును, చింతపండును, పసుపును, వంటింట్లో వాడుకునే నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారండి. అప్పుగా కాకపోయినా సడన్గా ఏదైనా వంట చేసినప్పుడు లేకపోతే అడుగుతూ ఉంటారు. చాలామంది ఏంటంటే ఇలా అడుగుతూ ఉంటారు, ఇస్తూ ఉంటారు కూడా కామన్గా. కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా ఉప్పు, పసుపు, ఇలా చింతపండు ఇవ్వకూడదండి. ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే వీటిని అరుగుగా ఇస్తే మాత్రం మీకు దారిద్ర్యం చుట్టుకుంటుంది. ఈ శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులు కానీ బంధువులు కానీ మన ఇంటికి వచ్చిన ఎవరికైనా సరే ఈ వస్తువును అస్సలు ఇవ్వకండి. పెరుగు కూడా ఇవ్వకూడదు. అలాగే ఈ శ్రావణ మాసం ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు, పెరుగు కూడా ఇవ్వకూడదండి. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగ కానీ, అంటే పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు. కానీ అలా కూడా పెరుగును కానీ మజ్జిగ కానీ పాలను కానీ ఇవ్వకూడదండి. అంతేకాదండి, పెరుగు పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. బదులుగా అయినా సరే ఇవ్వకండి. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీ కష్టాలు ఫాలో అవుతారు. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన స్టేజ్ అనేది అలాంటి పరిస్థితి అనేది మనకి ఎదురవుతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ డబ్బును వేరే వారికి అప్పుగా అస్సలు ఇవ్వకూడదు.
కొంతమంది అనుకుంటూ ఉంటారు శుక్రవారం మంగళవారం ఇస్తే మనకు బాగా కలిసి వస్తుందని. కానీ ఎప్పుడైనా సరే ఇవ్వకూడదు, తీసుకోకూడదండి. అలాగే చాలామంది ఆడవారు తమ బంగారాన్ని స్నేహితులకు కానీ అక్కాచెల్లెలకు కానీ ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఎవరికి కూడా అలా బంగారాన్ని ఏరే వారికి అస్సలు ఇవ్వకండి. కాదని ఇస్తే మాత్రం మీ బంగారం కొంతకాలం తర్వాతే మీ దగ్గర ఉంటుంది, తర్వాత నిలవదు, ఏదో ఒక రూపంలో కరిగిపోతుందండి. మీ బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది, లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ బంగారాన్ని కూడా వేరే స్త్రీలకు అస్సలు ఇవ్వకండి. అలా ఇచ్చి వేరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దండి. ఏముందులే అని కొంతమంది తీసేస్తూ ఉంటారు, కానీ ఇది అక్షరాల సత్యాలండి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఈ వీడియోలో చెప్పిన వస్తువులు ఇంటికి వచ్చిన వారికి కానీ, పొరుగు ఇంటి వారికి కానీ, స్నేహితులకు కానీ ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుందండి. అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో ఈ వీడియోలో చెప్పిన విధంగా కనుక జాగ్రత్తలు పాటిస్తే కనుక మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.